ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. మరి ఈ ప్రళయం చేత, ఈ ప్రవాహం చేత, వరదల చేత దిక్కుతోచని స్థితిలో చాలామంది ఉన్నారు. ఖమ్మం ప్రాంతం అంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ ఆకలి దప్పులతో అలమటించిపోతున్నారు. వాళ్ళు త్రాగటానికి కనీసం మంచినీటి వసతి కూడా వాళ్ళకి సరిగా లేదు. మరి వారి వస్త్రాలు, వారి వాహనాలు, వారి కొన్న సమస్తం మొత్తం పూర్తి కోల్పోయారు. ఒక్క మాట చెప్పాలంటే జీరోకి వచ్చారు వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితిని నేను వరద తగ్గిన వెంటనే అక్కడికి వెళ్ళి చూశాను. చాలామంది గగ్గోలు పెట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. అది చూసిన నేను మరి మన తరపున ఏదైనా ఒకటి వాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక ఆలోచన నాకు కలిగింది. కలిగి ఏం చేయాలి, ఏ విధంగా సహకరించాలి అని ఆలోచన చేసి కొంతమంది వచ్చి మరి మానవత్వం కలిగిన వారు వారి యొక్క ఆహారం ద్వారా వాళ్ళని ఆదుకోవటం, మరి ఆ పులిహార ద్వారా వారిని ఆదుకోవటం చూస్తున్నాం.
Together, together. What? Not fight together, together.
అయితే మాకు వచ్చిన ఆలోచన ప్రకారంగా మనం కొంచెం రైస్ ఇద్దాం, గ్యాస్ పొయ్యిలు మామూలుగా కట్టెలు ఉంటాయి. ఒకవేళ ఈ ఆహారం అందని వాళ్ళు, ఒకవేళ వాళ్ళు వండుకోవాలనుకునే వారు ఎవరైనా ఉంటే వారికి మరి కనీసం ఒక రెండు మూడు రోజులకైనా, ఒక రోజుకైనా అందరికీ భోజనం పెట్టేటువంటి వాళ్ళకి ఏదో ఒక సమయంలో వాళ్ళు ఆదుకోవటానికి మనము కొంచెం ముందుకు రావాలని చెప్పి మన సంఘ విశ్వాసులతోటి, సేవకులతోటి మాట్లాడడం జరిగింది. నేను చెప్పగానే వెను వెంటనే స్పందించి మన విశ్వాసులు వాళ్ళు ఆర్థికంగాను ధాన్యపూర్వకంగాను మరి వాళ్ళు సహకరించి, మరి తమ్ముడు తేజ వెంటనే ట్రాలీ ఆటో వేసుకొని వచ్చి, మరి సంతోషు, మరి అనిల్ పాస్టర్, ఏలియా పాస్టర్ గారు, మరి అమ్మగారు, మేమంతా కలిసి ఆ ఖమ్మం ప్రాంతానికి ప్రాంతమంతా తిరిగి అందరికీ రైస్ పెట్టి, అది అందరికీ సేవకులకు మరి రైస్ ప్యాకెట్స్ ఇచ్చి కొంచెం ఆర్థికంగా సహకారం అందించి, మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సప్లై చేయడం జరిగింది.
Sit on.
మేము ఆడికి వెళ్ళగానే వాళ్ళందరినీ వరుస క్రమంలో నిలబెట్టి చక్కగా వారికి మరి వాళ్ళు ప్రారంభంలో కొంచెం మంది వచ్చారు.
Seven.
జనం పెరుగుతున్న కొద్దిగా అదే అదే సమయం పెరుగుతున్న కొద్దిగా విస్తారమైన ప్రజలు వచ్చారు, చాలామంది వస్తున్నారు. మరి వాళ్ళందరికీ సరిపడా చేయాలంటే మన వల్ల కాదు. అయితే దాని గురించి కొంచెం బాధపడినాము. సరే, దేవుని చిత్తం అయితే ఇంకా ఆర్థికంగా గాను మరి ఆ ఆహారపరంగాను చాలామందికి అవసరతలు ఉన్నాయి కనుక మరి మీరెవరైనా ప్రేరేపించబడితే రండి, కలిసి పరిచర్య చేద్దాం, ఎందరినో ఆదుకుందాం. కనీసం కొంతమందినైనా సరే వాళ్ళకు వస్త్రాలు లేవు, వాళ్ళకి కనీసం మరి వాళ్ళు ఉండటానికి నివాసానికి వసతులు లేవు, చాలా పరిస్థితి దారుణంగా ఉంది. ఇంకా అధికారులు రాలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ టైంలో వాళ్ళ పరిస్థితి బాగలేదు కనుక మనం సమస్తం కోల్పోయి కుంగిపోతున్న వాళ్ళకి చేయూతనిచ్చే ప్రయత్నం చేద్దాం. కాబట్టి తప్పక సహకరించండి, ప్రార్థించండి, పాల్గొనండి. ఖమ్మం ప్రాంతం మరి చుట్టుపక్కల మొత్తం వాటర్తో నిండిపోయింది. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. కాబట్టి మీరందరూ సహకరిస్తారని మరి మా బృందం వెళ్ళి వారికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము చేసింది ఏదో కొంచెం చిన్నదే, ఒక నాలుగు క్వింటాల్ రైసు, మరి కొన్ని కూరగాయలు, కొన్ని ఫ్రూట్సు అవన్నీ అక్కడక్కడ పంచడం జరిగింది. కాబట్టి ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనం సప్లై చేసే పని చేస్తే బాగుంటుందని నా ఒక ఆలోచన. దయచేసి మీరందరూ ప్రార్థించండి, ప్రేరేపించబడితే మీరందరూ సహకరించండి. ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి, మరి వెళ్ళి వారికి వారిని ఈ వరదల నుంచి, ఈ వరద బాధితులను మనం ఆదుకునే ప్రయత్నం చేద్దాం. కొద్దిలో కొద్ది గొప్ప వాళ్ళకు ఒక పూట ఆహారాన్ని అందించిన వారం అవుతాం. కాబట్టి నేను ఎన్నడూ కూడా ఈ విషయాన్ని మాట్లాడలేదు, ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. బాగా అర్థం చేసుకుంటారని, మంచి మనసుతో దీన్ని గ్రహిస్తారని ఒక సేవకుడిగా మరి దేవుని పక్షాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి మన మందిరం నుంచి కూడా కొంత సహాయాన్ని అందించాం. మరి డోర్నకల్ పరిచర్య నుంచి అట్లా ఇంకా కొంతమంది ప్రజలు, మరి మా విశ్వాసులు, మరి డోర్నకల్లో ఉన్నటువంటి విశ్వాసులు, సంఘ బిడ్డలు, వాళ్ళు మన పరిచర్య తరపున కొంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తూనే ఉన్నారు. ఇంకా మేము ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం. ఇంకా చాలామందికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్రార్థించండి. అక్కడున్న పోలీస్ బృందం కూడా మాకు సహకరించారు, వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈ పరిచర్యకి సహకరించినటువంటి ఆ ధాన్య రూపంలో సహకరించిన బిడ్డలకు కూడా హృదయపూర్వకమైన వందనాలు. సేవకుడు ఒక మాట చెప్పగానే స్పందించి చర్చి కాడికి వచ్చి వాళ్ళు మరి ఆ రైస్ను మరి కొంతమంది అయితే కొని అయ్యగారికి తీసుకొని పోదామని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారు. వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఆటో తీసుకొచ్చినటువంటి తమ్ముడు తేజకు కూడా వందనాలు. ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేట హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను, మరి తెలియపరుస్తున్నాను. సంతోషు, మరి అనిల్ పాస్టర్ గారు, ఏలియా పాస్టర్ గారు, అమ్మగారు, మేమందరం కలిసి వెళ్ళి ఆ ప్రాంతాన్ని దర్శించాము. ఇంకా తిరగాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. సేవకులు కూడా చాలా నష్టపోయినారు. వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మరి మీ యొక్క ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పక సహకరించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. మరి కలిసి పనిచేద్దాం, ఎందరినో ఆదుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.
మా బృందం చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా పరిచర్యలో వాళ్ళు చేసే పరిచర్య వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఇది ఒక్క ప్లేసే కాదు కాదు కానీ ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి. మరి అక్కడక్కడ కూడా మనము ఈ విధంగా సహాయం చేయాలి. ఎందుకనంటే మరి ఈ టైంలోనే మనం వాళ్ళకి ఆదుకోవాలి. మరి వాళ్ళు మొత్తం కోల్పోయి నిరాశ్రయులుగా నిరాశ్రయులుగా ఉన్నారు. మరి వాళ్ళకి రెండు కేసుల టమాటీలు, చాలా రైసు తీసుకొని వచ్చాము. మరి ఇంకా నాకైతే ఇది ఏ మూలకు కూడా రావనిపించింది. మరి సేవకుల కుటుంబాలకు కూడా మనము రైస్ ఇచ్చాము. సేవకుల కుటుంబాలకు కూడా దేవుడు వాళ్ళకి రైస్ ఇవ్వటానికి సహాయం చేశారు. వాళ్ళకి ఒక నెల నెలన్నర సరిపడ రైసు, కొంత ఆర్థిక సహాయం, మరి వాళ్ళకి కొద్దిపాటి సహాయము చేయటానికి కూడా ప్రభు సహాయం చేశారు. మరి ఒక చోటనే కాదు కానీ అక్కడక్కడ సేవకులను కలిసి పరామర్శించి వాళ్ళని ధైర్యపరిచి వాళ్ళ కొరకు ప్రార్థన చేసి వాళ్ళకు కూడా మరి సహాయం చేయటానికి ప్రభు కృపనిచ్చారు. మీరు చూస్తున్నారు, ఇంకా అది సరిపోవడం లేదు. చాలామంది వస్తున్నారు, ఇంకా సరిపోవటం లేదు. మనం ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది. ఇంకెంతోమంది నిరాశ్రయులుగా ఉన్నారు. వాళ్ళకు కూడా మనం కొంచెం కొద్దో గొప్ప సహాయం చేసిన వాళ్ళం అవుతాం. మీరు ఎవరైనా ప్రేరేపించబడితే మాతో కలిసి రండి, మనమందరం కలిసి సహాయం చేద్దాం. ఇంకా నిరాశ్రయులుగా ఉన్న కుటుంబాలకి మనం అండగా ఉందాం. దయచేసి అన్యతగా భావించొద్దు. ఈ సమయంలో మనము వేరే విధంగా ఆలోచించకూడదు. మనము ఏదో ఒకటి వాళ్ళకి, కొంతమంది పులిహోర ప్యాకెట్లు పంచుతూనే ఉన్నారు.
పరలోకపు
ఈ విధంగా దైవజనులతో ప్రార్థన చేయించుకొని ఇక్కడ నుండి తిరుగు ప్రయాణం వేరే ప్రాంతానికి వెళ్ళటానికి ప్రభు సహాయం చేశారు.
చాలా గొప్ప నీ రాకడ పర్యంతము ఒక జనాంగాన్ని
ఇది బసవయ్య గారి ఇల్లు పూర్తిగా పోయింది, అదే పారి కూడా పోయింది. వారికి కొన్ని పనులు ఇవ్వడం జరిగింది.